హాయ్ గాయ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి Pushpa two. So present Pushpa two movie Baahubali two రికార్డ్ని, దంగల్ రికార్డ్ని బ్రేక్ చేసిందా లేదా అనేది మన టాపిక్. సో అలా చెప్పాలంటే రీసెంట్ టైంలో ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ అంటే దాదాపు అయితే పుష్ప టీం మీద ట్రై చేశారు. సో అక్కడ జరిగిన కొన్ని విషయాలు ఏమిటంటే అక్కడ దాదాపుగా ఈ మూవీ పన్నెండు వందల కోట్లే కొట్టిందని చెప్పి చెప్పారు. సో ఆ విధంగా చూసుకుంటే పుష్ప టూ మూవీ పద్దెనిమిది వందల ముప్పై కోట్ల పోస్టర్ రిలీజ్ చేశారు. అదేవిధంగా రీసెంట్గా కొన్ని ఫేక్ పోస్టర్స్ వచ్చేసాయి, రెండు వేల మూడు వందల కోట్లు అని చెప్పి. సో ఏది నమ్మాలి ఏది నమ్మకూడదు అని మనం గూగుల్ సెర్చ్ చేస్తే కూడా అక్కడ కూడా పుష్ప టూ కలెక్షన్స్ క్లారిటీగా లేవు. కేవలం బాహుబలి టూ రికార్డ్స్, అదేవిధంగా దంగల్ రికార్డు ఉన్నాయి. సో పుష్ప టూ అప్డేట్ అయితే అస్సలు లేదు. సో ఆ విధంగా చూసుకుంటే మనం ఈ పద్దెనిమిది వందల ముప్పై కోట్లు కొట్టిందే అని అనుకోవాలా లేదా కొట్టలేదు అనుకోవాలా అర్థం కావట్లేదు. సో ఎనీవే మీకు అప్డేట్ తెలిసింటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పుష్ప టూ మూవీ దంగల్ రికార్డ్ని, బాహుబలి టూ రికార్డ్ని బ్రేక్ చేసిందా లేదా సో కామెంట్ చేయండి. మన వీడియో మీకు జెన్యూన్గా అనిపిస్తేనే ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా లైక్ చేసి కొట్టండి.